హిందూ మతంలో గీతా జయంతి రోజు చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. గీతా జయంతి హిందూ పవిత్ర గ్రంథం భగవద్గీత పుట్టినరోజు. ఇదే రోజున కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను బోధించాడని విశ్వాసం. ఈ ఏడాది గీతా జయంతి తేదీ, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. గీత జయంతి శ్రీమద్ భగవద్గీత ఆవిర్భవించిన శుభదినం. గీత జయంతిని హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర మాసంలోని శుక్లపక్ష ఏకాదశి రోజున జరుపుకుంటారు. ఈ ఏకాదశిని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. మోక్షద ఏకాదశి గురించి కృష్ణుడు పాండవులకు వివరించిన కథ బ్రహ్మాండ పురాణంలో ఉంది. ఈ రోజున శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి గీతను బోధించాడని చెబుతారు. అందువల్ల ఇది గీతా జయంతి. జన్మదినోత్సవం జరుపుకునే ఏకైక గ్రంథం శ్రీమద్ భగవద్గీత. ఈ రోజున శ్రీకృష్ణుడిని, వేదవ్యాసుడిని పూజిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండటం, శ్రీమద్ భగవద్గీత పారాయణం చేయటం వల్ల మనిషి మనసు శుద్ధి అవుతుందని, జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయని నమ్మకం. గీతా జయంతి తేదీ ఎప్పుడంటే మార్గశిర మాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మూడు గంటల నలభై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. మర్నాడు డిసెంబర్ పన్నెండవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. దీంతో ఈ ఏడాది జయంతి వేడుకలను కొంతమంది డిసెంబర్ పదకొండున, మరికొంతమంది డిసెంబర్ పన్నెండవ తేదీన గీతా జయంతి జరుపుకుంటారు. ఈ సంవత్సరం గీత ఐదు వేల నూట అరవై ఒకటవ జయంతి.